నమస్తే, india 360 స్వాగతం. semiconductor అతి చిన్న వస్తువు. ఇప్పుడు వాడుతున్న భవిష్యత్తులో వచ్చే ప్రతి ఎలక్ట్రానిక్ గ్యాజెట్కు చిప్ ఆధారం. అది లేకుండా మనిషికి పూట గడవదు. సెమీ కండక్టర్లను కేవలం కొన్ని కంపెనీలే తయారు చేస్తున్నాయి. ప్రపంచ చిప్ పరిశ్రమపై గుత్తాధిపత్యం వహిస్తున్నాయి. ఈ పరిస్థితిని మార్చేందుకు అగ్రదేశం అమెరికా ప్లాన్ వేసింది. అందుకు భారత్ను ప్రోత్సహిస్తుంది. సెమీ కండక్టర్లను ఉత్పత్తి చేసే టాప్ 5 దేశాల్లో తాను ఉండాలని భారత్ ప్లాన్ వేస్తుంది. చిప్ తయారీకి అవసరమైన అన్ని మార్గాలను అన్వేషిస్తుంది. చిప్ డిజైన్ తయారీ టెక్నాలజీ కోసం ప్రధాని మోడీ సైతం తన వంతు ప్రయత్నాలు చేశారు. అయితే నిజంగానే భారత్ చిప్ తయారీలో పవర్ హబ్గా మారుతుందా? చిప్ డిజైన్ అంటే భారత్ అనుకున్నంత ఈజీనా? Watch the story.
Chip power హౌస్గా భారత్ మారుతోందా? సెమీకండక్టర్ల తయారీ ఎందుకు క్లిష్టమైంది? చిప్ తయారీకి భారత్ ఎలాంటి ప్లాన్లు వేసింది? semiconductor లేదా చిప్, ఇది లేకుంటే ప్రస్తుత ప్రపంచంలో రోజు గడవదు. చిప్తో మనకేంటి, మనకు దాంతో సంబంధం ఏంటి అని సందేహపడుతున్నారా? చిప్తో మనకు సంబంధం ఉంది. మనం వాడే ప్రతి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లోనూ ఈ చిప్స్ ఉంటాయి. ఉదాహరణకు మొబైల్. లేచింది మొదలు పడుకునే వరకు దీన్ని చూడకుండా ఎవరైనా ఉండగలరా? అదే చిప్ మహత్యం. ఈ చిప్లు మన ప్రస్తుతాన్ని వినూత్నంగా మారుస్తున్నాయి. ఆ సెమీకండక్టర్లే మన భవిష్యత్తును నిర్వచిస్తాయి. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ చిప్ల తయారీకి పవర్ హబ్గా మారాలని అనుకుంటోంది భారత్. ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి 2029వ సంవత్సరాన్ని నిర్దేశించుకుంది. అంటే మరో 5 ఏళ్లలో semiconductor పరిశ్రమలో సుప్రీం లీడర్గా మారాలని india కలలుగంటోంది. ప్రపంచంలోనే టాప్ 5 సెమీకండక్టర్ల ఉత్పత్తి దేశాల్లో ఒకటిగా చేరాలని వ్యూహాలను రచిస్తోంది. నిజానికి ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. ప్రస్తుత ప్రపంచం ఈ చిప్ ఆధారంగానే నడుస్తోంది. మనం ఉపయోగించే ప్రతి లేటెస్ట్ గ్యాడ్జెట్లకు ఈ semiconductor సూపర్ పవర్గా మారింది. కానీ ఈ చిప్ తయారీ విధానం అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. అందుకే కొన్ని కంపెనీలు మాత్రమే semiconductor రంగాన్ని శాసిస్తున్నాయి. వాటికి కళ్లెం వేసేందుకు చాలా దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు గ్లోబల్ సప్లై చైన్ కొత్త రూపును దాలుస్తోంది. ఈ నేపథ్యంలో పెట్టుబడులు పెట్టడానికి అత్యంత అనువుగా ఉన్న ప్రత్యేకమైన దేశం india. ఈ అంచనాను అగ్రదేశం అమెరికా సైతం అంగీకరిస్తోంది. తాజాగా భారత్తో semiconductor కొత్త భాగస్వామ్యానికి పెద్దన్న దేశం అంగీకరించింది. అందుకు అమెరికానే ప్రత్యేక చొరవ తీసుకుంది. అమెరికా విదేశాంగ శాఖ ఆధ్వర్యంలో ఈ semiconductor భాగస్వామ్యం కొనసాగుతోంది. ఇందులో ఇప్పటికే 7 దేశాలు సభ్యులుగా కొనసాగుతున్నారు. ఏ ఏ దేశాలు అంటే Costa Rica, Indonesia, Kenya, Mexico, Panama, Philippines, Vietnam దేశాలు ఈ semiconductor భాగస్వామ్యంలో ఉన్నాయి. ప్రస్తుతం 8వ భాగస్వామిగా చిప్ కూటమిలోకి భారత్ చేరింది. ఈ కూటమిలో చేరటంతో భారత్కు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? భారత్లో semiconductor ఎకోసిస్టమ్ను నిర్మించడానికి అమెరికా నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు రానున్నాయి. అమెరికన్లు ప్రధానంగా 2 విభాగాల్లో దృష్టి సారించాయి. మొదటి విభాగం semiconductor అసెంబ్లీ. అంటే భారత్ పలు భాగాలను కలిపి చిప్ని తయారు చేస్తుందన్నమాట.
ఫైనల్ చిప్ని పరీక్షించి మిగతా ప్రపంచ దేశాలకు భారత్ ఎగుమతి చేస్తుంది. చిప్ అసెంబ్లీ అనేది మొదటి విభాగం అన్నమాట. రెండో విభాగం శిక్షణ. శిక్షణలో భాగంగా భారతీయ శాస్త్రవేత్తలతో సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచుకుంటుందన్నమాట. ఈ రెండు విభాగాల్లో భారత్తో కలిసి పనిచేసేందుకు అమెరికా ప్రతిపాదించింది. వాస్తవానికి పెట్టుబడులు కార్యరూపం దాల్చడానికి కొంత సమయం పడుతుంది. ఈ పెట్టుబడులు కొన్ని అంచనాలతో మొదలవుతాయి. సింపుల్గా చెప్పాలంటే చిప్ పరిశ్రమలో భారత్ పరిస్థితి ఏంటి అనే అంశం ఆధారంగా ఈ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ముందుగా చిప్ తయారీకి అవసరమైన సిబ్బంది, మౌలిక సదుపాయాలపై అంచనా వేస్తారు. ఇది పూర్తయిన తర్వాత ఉమ్మడి కార్యక్రమాలను అమెరికా, భారత్ ఖరారు చేస్తాయి. ఇక్కడ మరో విషయం చెప్పుకోవాలి. సెమీకండక్టర్ల రంగంలో ఇండియాకు అన్ని రకాలుగా అమెరికా మద్దతు అవసరం. ఎందుకంటే చిప్ తయారీలో నైపుణ్యం సాధించడం అంత ఈజీ కాదు. ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. చిప్ తయారీలో ఫస్ట్ స్టెప్ డిజైన్. చిప్ డిజైన్కే కొన్నేళ్లు పట్టే అవకాశం ఉంది. శక్తివంతమైన చిప్ని అభివృద్ధి చేయటానికి కొన్నిసార్లు దశాబ్దాలు కూడా పట్టొచ్చు. అందుకే సెమీకండక్టర్ల తయారీకి విస్తృతమైన పరిశోధన, అభివృద్ధి అవసరం. సెమీకండక్టర్ల తయారీ ప్రక్రియ కూడా అత్యంత ఖర్చుతో కూడుకున్నది. ఈ మార్గం అంత సరళంగా లేదు. చిప్ తయారీ ఎంత క్లిష్టమైందో ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. మీకు కొత్త చిప్ డిజైన్ చేయాలన్న ఆలోచన ఉందనుకుందాం. ఆ చిప్ ఎలా ఉండాలంటే ఇప్పుడు అందుబాటులో ఉన్న అన్ని చిప్స్ని మించి ఉండాలి. అయితే ఇక్కడే ఓ సమస్య ఉంది. మీరు తయారు చేసిన చిప్ని యాక్సెస్ చేయాలంటే అందుకు అవసరమైన సాంకేతికతకు మరో కంపెనీ సహకారం అవసరం ఉంటుంది. అంటే చిప్ తయారీ కంటే ముందే టెక్ కంపెనీని సంప్రదించాల్సి ఉంటుంది. చిప్ యాక్సెస్ చేయటానికి అవసరమైన టెక్నాలజీని సిద్ధం చేయించాలి. అప్పుడే కొత్త చిప్ని డిజైన్ చేయగలరన్నమాట. semiconductor డిజైన్ తర్వాత కీలకమైంది తయారీ. చిప్ తయారీకి ఫ్యాబ్రికేషన్ యూనిట్ అవసరం. చిప్ తయారీ పరిశ్రమను నిర్మించడం అంత సులువు కాదు. ఒక్క చిప్ తయారీ పరిశ్రమను నిర్మించాలంటే కనీసం 1000 నుంచి 2000 కోట్ల డాలర్లు అవసరం. మన కరెన్సీలో చెప్పాలంటే 83,000 కోట్ల నుంచి 1,66,000 కోట్ల రూపాయల మేర ఖర్చవుతుంది. ఒక చిప్ తయారీ యూనిట్ని ఏర్పాటు చేయటానికి అంత ఖర్చుని ప్రభుత్వాలు పెట్టడానికి ముందుకు రాకపోవచ్చు. ఒక్క వ్యయమే కాదు, అనేక ఇతర సంక్లిష్టతలు కూడా ఉన్నాయి. చిప్ తయారీ మిషనరీని పొందటం కూడా చాలా కష్టమే. ఈ యంత్రాల సరఫరాను నియంత్రించే ఓ చిన్న సమూహం ఉంది. ఇక చిప్ తయారీకి అవసరమైన ముడి పదార్థాలను పొందటం మరో సవాల్. ఇవన్నీ భారత్కు చాలా స్పష్టంగా తెలుసు. అంటే semiconductor తయారీ అంటే పలు సవాళ్లతో కూడుకున్న పని అని భారత్ గ్రహించింది. ఈ సవాళ్లన్నింటినీ కలిసి పరిష్కరించుకోవటానికి india ప్రయత్నిస్తోంది. ప్రపంచ చిప్ రేసులో దూసుకువెళ్లేందుకు సిద్ధమవుతోంది. అందుకు సెమీకండక్టర్ల తయారీదారులకు భారత్ మరిన్ని ప్రోత్సాహకాలను అందిస్తోంది. గతంలో 1000 కోట్ల డాలర్లను భారత ప్రభుత్వం ఇన్సెంటివ్స్కి కేటాయించింది. ఇప్పుడు మొత్తాన్ని 1500 కోట్ల డాలర్లకు పెంచింది. చిప్ తయారీలోని ఇతర అంశాలపైన భారత్ దృష్టి పెడుతోంది. ప్రధానంగా చిప్ అసెంబ్లీపై ఎక్కువ ఫోకస్ చేయటం లేదు. కేవలం తయారీపైనే ఎక్కువ దృష్టిని కేంద్రీకరిస్తోంది. అంటే చిప్ తయారీకి అవసరమైన ముడి పదార్థాలు, గ్యాస్, రసాయనాలపైన ఇన్సెంటివ్స్ ప్రకటించింది.
చిప్ తయారీకి ప్రాథమికంగా అవసరమైనవి ముడి పదార్థాలు, గ్యాస్, రసాయనాలు. ఇక రెండో పార్ట్ సరఫరాలు, టెక్నాలజీని అందుకోవటం. వారం రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ సింగపూర్లో పర్యటించారు. ఆ దేశంతో సెమీకండక్టర్లపై ఓ ఒప్పందాన్ని ప్రధాని కుదుర్చుకున్నారు. సెమీకండక్టర్ స్పేస్లోకి తాము దూకుడుగా వెళ్తున్నట్టు ప్రధాని మోడీ తెలిపారు. భారత్లో 5 కంపెనీలు ఇప్పటికే తమ పనుల్ని ప్రారంభించినట్టు వెల్లడించారు. మరిన్ని కంపెనీలు భారత్లో సెమీకండక్టర్ల తయారీకి వచ్చే అవకాశం ఉందన్నారు. తాము పూర్తిగా చిప్ ఎకోసిస్టమ్ని కోరుకుంటున్నట్టు మోడీ తెలిపారు. చిన్న చిన్న వాటితో సరిపెట్టుకోవాలని తాము కోరుకోవటం లేదన్నారు.
अब तक करीब 5 कंपनियां ऑलरेडी अपना काम शुरू कर चुकी हैं। आगे भी औरों की संभावनाएं हैं और हम पूरी इकोसिस्टम को लाने वाले हैं। हम कोई एक छोटा सा टुकड़ा, एक आध हिस्सा करके अटकने वाले नहीं है।
భారత్ కోరుకుంటున్న semiconductor ప్రణాళికలకు సింగపూర్ అత్యంత కీలకమైంది. ప్రస్తుతం ప్రపంచంలోని చిప్లలో 10% సింగపూర్ ఎగుమతి చేస్తోంది. దాదాపు 20% semiconductor తయారీ పరికరాలు సింగపూర్ వద్దున్నాయి. టాప్ 15 చిప్ తయారీ కంపెనీలో 9 సింగపూర్లోనే ఉన్నాయి. డిజైన్ నుంచి అసెంబ్లీ వరకు ఫ్యాబ్రికేషన్, ప్యాకేజింగ్, టెస్టింగ్తో సహా అన్ని వసతులు సింగపూర్ వద్దున్నాయి. ముడి పదార్థాలు, తయారీ పరికరాలతో సహా చిప్ తయారీకి అవసరమైన అన్ని విభాగాలతో సింగపూర్ పరిపూర్ణంగా ఉంది. సింపుల్గా చెప్పాలంటే భారత్కు సింగపూర్ విలువైన భాగస్వామ్య దేశం కావచ్చు. ప్రస్తుతం భారత సెమీకండక్టర్ల ఎకోసిస్టమ్ విలువ 2000 కోట్ల డాలర్లు. 2028 నాటికి అది 8000 కోట్ల డాలర్లకు చేరుకోవచ్చని అంచనా వేస్తున్నారు. సో వచ్చే 4 ఏళ్లలో 4 రెట్లు చిప్ ఇండస్ట్రీ పెరుగుతుందన్నమాట. సెమీకండక్టర్ల పరిశ్రమ వృద్ధి భారీగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో చిప్ పవర్ హౌస్గా మారటానికి భారత్కు అన్ని రకాలుగా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయనటంలో ఎలాంటి సందేహం లేదు.